సబితా ఇంద్రారెడ్డి గారు నిన్న సుడిగాలి పర్యటన చేయడం జరిగింది. సుడిగాలి పర్యటన అంటే తన కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని, మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పల్లెకు, గ్రామానికి చేరుకొని ఏదైనా వర్షాల వల్ల మోందా తుఫాన్ ఎఫెక్ట్ తెలంగాణలో కూడా విపరీతంగా ఉన్నది. ఆ ఎఫెక్ట్ వల్ల ఏదైనా నష్టం వచ్చిందా, ప్రజలలో ఎట్లాంటి చలనం ఉంది, ఎవరికైనా ఆర్థిక నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం వంటినే జరిగినాయా, వాళ్ళ పరిస్థితులు ఏందివి, భవిష్యత్ ఏంది, పేదరికం నుంచి నిర్మూలించడానికి ఏవైనా మహిళా సంఘాల వంటివి కొత్తగా పుట్టుకొచ్చినాయా, వాళ్ళకి ఎటువంటి ఆర్థిక సహాయం చేయాలన్నా అని చెప్పి మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పల్లెలను, అన్ని పట్టణాలను విస్తృతంగా తిరిగి ప్రజల నుంచి సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన అనేది దరిద్రంగా ఉంది, పరిపాలన చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారని ఆ విషయం గురించి క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేటట్టు సబితమ్మ వివరించినట్టుగా మనకు ఆ వివరాలు అనేది రావడం జరిగింది. ఇలా సబితా ఇంద్రారెడ్డి సైతం సీఎం రేవంత్ రెడ్డి పరిపాలనను ఇంత పెద్ద ఎత్తున విమర్శించడం ఇది మొదటిసారి.